తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. మిత్రుల ద్వారా కొంత సహాయం అందుతుంది. బంధువుల యొక్క సహకారం కూడా ఉంటుంది. ఆర్థిక పరంగా మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే వాయిదా వేసుకోండి. వ్యాపార రంగంలో ఉన్నవారు మీ యొక్క నిర్ణయాలు మార్పులు ఎక్కువ జరిగే అవకాశం ఉన్నది. మంచిగా ఆలోచించి స్థిరంగా ఒకటే నిర్ణయం తీసుకొని దాని ప్రకారమే మెదలండి. మీకు లాభాలు వస్తాయి. తులారాశి వారు ఈరోజు ముఖ్యంగా అమ్మవారుకు రేణుకాదేవి కానీ లేదా దుర్గాదేవికి కానీ నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. పరిస్థితులు చక్కబడతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా చిన్న సహాయాన్ని పొందుతారు. కొంచెం ఆర్థిక పరంగా ఇబ్బంది ఎదుర్కోవలసి వస్తుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మీరు సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం వలన మీకు మంచి ఫలితాలు పొందుతాయి. vruchika raashi వారు ఈరోజు భద్రకాళీ సమేత వీరభద్ర స్వామినే నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి వ్యవహారాలు చక్కబడతాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మీరు కొంచెం అదృష్ట కలిసి వచ్చే దిశగా ప్రయాణిస్తున్నారు. మీకు అదృష్టాన్ని పరీక్షించుకునే అవకాశం కూడా వస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ధనాన్ని పొందుతారు. వ్యాపారపరంగా కొత్త అవకాశాలు వస్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయి ప్రమోషన్లు లేదా కోరుకున్న జాలకు ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. ధనస్సు రాశి వారు ఈరోజు హనుమాన్ చాలీసా చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.